ప్రజలు మనకు అధికారం ఇచ్చారు. ఈ అధికారాన్ని వినియోగించుకొని ప్రజలకు మనం ఇచ్చిన హామీలు నెరవేర్చాలనో, లేకపోతే పేద ప్రజల వాళ్ళ పిల్లల భవిష్యత్తు నిర్మించాలనో, పేద ప్రజల ఆరోగ్యాన్ని కాపాడాలనో, లేకపోతే ప్రభుత్వ ఉద్యోగులకు రావాల్సిన బకాయిలు ఇప్పించాలనో, నిరుద్యోగులకు మనం ఇచ్చిన హామీలు నెరవేర్చాలనో, మహిళలకు మనం ఇచ్చిన హామీలు నెరవేర్చాలనో ఎక్కడైనా కొత్తగా ఏర్పడిన ప్రభుత్వం ఆలోచిస్తుంది. అయితే ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీ అలాగే కూటమి ప్రభుత్వం ఇందుకు భిన్నంగా వెళుతుందన్నమాట వాస్తవం. అయితే వీళ్ళేం చేస్తున్నారంటే, ఇక 4-5 సంవత్సరాల తర్వాత మనకు ఎన్నికలు వచ్చేది, ఈలోపు కక్ష సాధింపు రాజకీయాలు చేయాలి, ఎలాగైనా జగన్మోహన్ రెడ్డి గారిని జైలుకు పంపించాలని ప్రయత్నాలు చేస్తున్నారు. కానీ ఇది కూటమి ప్రభుత్వం వల్ల కాదు. ఒకవేళ అదే జరిగితే 100కు 100% మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు సీఎం అవుతాడు అనడంలో ఎటువంటి అనుమానమే లేదు. మరి దీని మీద ఇది చంద్రబాబు నాయుడు గారికి తెలియనే కాదు, కాకపోతే మరి ఏమనుకుంటున్నారో వారికే తెలియాలి.